ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించటానికి ఎందరో దేశ విదేశీయులు వస్తూ ఉంటారు. వారి వారి మానసిక స్థితిని బట్టి కొన్ని కొన్ని ప్రశ్నలు వాళ్ళ మనస్సులో తల ఎత్తినవి మహర్షి ముందు ఉంచుతారు. మహర్షి ఏం చెబుతాడో విందామని, చాలా విషయాలు మనకు తెలియవు కదా అంటూ భావిస్తూ ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. నిజానికి వినటానికి చాలా చిన్న విషయమే అది. మనం ఏ విధంగా నిద్రిస్తాము, ఏ విధంగా మేల్కొంటాము, అసలు ఎందుకు నిద్రించాలి, ఎందుకు మేల్కొనాలి, వీటి రెండిటికి ఏదైనా సంబంధం ఉన్నదా, బంధుత్వము బాంధవ్యం ఉన్నదా? అసలు నిద్రించడం అంటే ఏమిటి, తిరిగి మేల్కోవటం అంటే ఏమిటి, నిద్రించేటప్పుడు నీ స్థితి ఏమిటి, ఏ విధంగా నువ్వు బయటికి వస్తావు అనేటువంటి విషయాన్ని మహర్షిని అడగటం జరిగింది. దానికి మహర్షుల వారు కోడి కోడి పిల్లల యొక్క కథ చెప్పుకొచ్చారు. చీకటి పడుతున్నప్పుడు బాగా గమనించండి, కోడి ఏం చేస్తుంది? రాత్రి అవుతున్నప్పుడు ఆ తల్లి కోడి కుక్కురు కుక్కురు అంటూ ఆ పిల్లలని తన రెక్కల కిందకి తీసుకుని ఉంటుంది. అంటే ఆ పిల్లలు తన రెక్కలలో దాగుంటాయి.
ఆ తరువాత ఆ పిల్లలకు అండగా పెట్టి గూటిపై శయనిస్తుంది. ఎందుకు చెబుతున్నారు మహర్షి ఈ విధంగా అంటే, తెల్లవారుతుండగానే ఆ పిల్లలు వెలికి వస్తాయి. ఆ తల్లి పెట్ట కూడా అలాగే చేస్తుంది. ఈ కోడికి పిల్లలకి ఉన్నటువంటి యొక్క విధానంలో అహమికకి, అహంకారానికి, ఆత్మకి ఉన్న సంబంధం ఏమిటి అనే విషయాన్ని ఇక్కడ ఇంకొంచెం స్పష్టం చేస్తున్నారు. అహమిక తల్లి కోడి అన్ని తలపులను తన అండ చేర్చుకుని నిద్రిస్తుంది. ఉదయం అవుతుండగానే, అంటే సూర్యోదయంతో కిరణాలు వెలికి ప్రసరించి రాత్రి ఉపసంహృతి అవుతాయి. అలాగే అహమిక ప్రకాశించినప్పుడు, ప్రకటమైనప్పుడు తిరిగి మళ్ళీ అది అన్ని హంగులతో నీకు గోచరిస్తుంది. అంటే దీని అర్థం ఏమిటి? అది లయమైనప్పుడు తాను తెచ్చుకున్నవన్నీ కూడా అంతరిస్తాయి. తిరిగి బయటికి వచ్చినప్పుడు మరి అవన్నీ కూడా ప్రకాశిస్తాయి. ఈ కోడి పిల్లకి కోడికి ఉన్నటువంటి యొక్క సంబంధ బాంధవ్యాలు ఇక్కడ కూడా అహంకారము ఆత్మకి అన్నట్టుగా మనం చెప్పుకోవాలి. నిద్ర అందరూ అనుకున్నట్టుగా అది అజ్ఞానం కాదు సుమా, అది నీ సహజత్వము.
అదేవిధంగా ఈ జాగ్రత్తావస్థ నీకు అన్నీ తెలుసును అని నీవు అనుకుంటున్నావు, అంతా జ్ఞానమయం అనుకుంటున్నావు. అది పొరపాటు. ఈ జాగ్రత్తావస్థ ఎన్ని విషయాలను నీవు తెలుసుకున్నప్పటికీ ఇది పూర్తిగా అజ్ఞానజనితము. ఇక్కడ నీకు ద్వైత స్థితిలో స్వరూప జ్ఞానము ఉన్నా లేనట్లే, నీవు గుర్తించలేనటువంటి స్థితిలో నీవు ఉంటావని చెప్పటం. మరి నిద్ర ఎందుకు వస్తుంది? అది కూడా ఒక వృత్తే సుమా. చిత్తవృత్తులు అన్నప్పుడు ఈ జాగ్రత్తావస్థ మాత్రమే అనుకోబాకు. స్థూల సూక్ష్మ కారణ దేహములతో ఈ మాయా నేను, ఈ అహంకారము దేహాలని మార్చుకుంటూ ఆ లోకాలను దర్శిస్తూ మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకుంటుంది. అంటే రెండు జాగ్రత్తావస్థల మధ్యలో ఉన్నది నిద్ర అని, రెండు నిద్రల మధ్యలో ఉన్నది జాగ్రత్తావస్థ అని మనం ఈ మాయలో చెప్పుకుంటాం. నిద్ర కూడా ఒక వృత్తి. పతాంజలి మహర్షి నిద్రను గురించి ప్రస్తావిస్తూ ఈ జీవుడి యొక్క వృత్తులలో చిత్త వృత్తి కూడా నిద్రను. అది కొంచెం మనకు మింగుడు పడదు. ఏ పని చేయకుండా కూర్చుంటే అది వృత్తి ఎలా అవుతుందని మీరు అనుకోవచ్చు. పని చెయ్యటానికి, ఇంకో పని మొదలు పెట్టడానికి మధ్యలోనే విశ్రాంతి తీసుకుంటావా? ఆ విశ్రాంతి కూడా ఒక పనే కదా, అది కూడా ఒక వృత్తే కదా. కనుక రెండు జాగ్రత్తల అవస్థలో ఉన్నది నిద్ర అని, ఆ నిద్ర వృత్తే. అది వృత్తి రాహిత్యమైనటువంటి మనస్సు నీకేమీ తెలియదంటున్నావు. నిజానికి నిద్రావస్థలో ఉన్నది నీ సహజత్వము, నీ అహంస్మరణ, నీ ఎరుక నిద్రలో చాలా స్పష్టంగా ఉంటుంది. కానీ నీవు గుర్తుపట్టే స్థితిలో ఉండవు.
దానికి కారణం ఈ అహంకారము ఇందాక చెప్పినట్లు తాత్కాలికంగా లయమై ఉంటుంది, నష్టము కాదు. ఇది పూర్తిగా నష్టమైనప్పుడు మాత్రమే, తిరిగి తల ఎత్తనప్పుడు మాత్రమే స్వరూప జ్ఞానము అహం స్ఫురణగా అది ప్రకాశిస్తుంది. జాగ్రత్తావస్థలో, నిద్రలో కుదరదు. కారణం ఇందాక చెప్పినట్లు అహంకారము వృత్తిరాహిత్యమై తన వాసనలని, కోరికలని, బంధాలని ఒకటి కాదు, ఇవన్నీ క్లోక్ రూమ్లో పెట్టుకున్నట్టుగా ఈ కారణదేహంతో అక్కడ ఆనందమయ కోశంలో ఉంటుంది. పంచకోశాలు జాగ్రత్త స్వప్న సుషుప్తులని డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాయి. అందులో ఈ ఆనందమయ కోశంలో అక్కడ ఈ అహంకారము, ఈ వ్యక్తిత్వము తన వాసనలతో వృత్తిరాహిత్యమై లయమై ఉంటుంది అక్కడ. దాన్ని మనం నిద్ర అంటాం. మరి హాయిగా నిద్రపోవచ్చు కదా, ఎందుకు బయటికి రావాలి? అదే ప్రశ్న ఇక్కడ అడుగుతున్నారు. ఎంతసేపు మనం నిద్ర హాయిగా ఉంటుందని నిద్రపోవాలి అనుకున్నప్పుడు ఎందుకు పోలేవు, అక్కడే ఎందుకు ఉండలేవు అన్నప్పుడు దానికి మహర్షులు వారు కర్మ ప్రభావము చేత, నీవు తెచ్చుకున్నటువంటి పిడికెడు ప్రారంధము చేత, ఇంద్రియాలకి భోగి అవటం చేత, అరిషడ్ వర్గముల చేత మరి ఆ కోరికలు తీరాలి అంటే తిరిగి నీవు మేల్కొని దేహత్వబుద్ధి జనించాలి కదా. లేకపోతే నీవు ఏ విధంగా ప్రారంధ కర్మని అనుభవిస్తావు? నిన్ను నీ కర్మ బయటికి నెడుతుంది ఇవి అనుభవించటానికి. గతంలో కూడా మనం చెప్పుకున్నాం, ప్రారంధ కర్మలో పుట్టుక మరణము ఏ క్షణం ఏది జరగవలసి ఉన్నదని ఆల్రెడీ ప్రీడెస్టిన్డ్ రాసి ఉంటుంది. నీకేదో కొత్తగా వచ్చినట్టు అనిపిస్తుంది, నువ్వేదో చేస్తున్నావని అనుకుంటావు, అటువంటిది ఏది ఉండదు.
ఇంతకీ సుషుప్తావస్థ గురించి అడుగుతున్నారు. ఏ విధంగా ఉంటుంది నిద్రావస్థ? నిద్రలో ఏముందో చెప్పండి చూద్దాం. మీరు చెప్పలేరు కదా. అదేవిధంగా స్వరూప జ్ఞానమందు కూడా ఎలా ఉంటుందనేది, ఈ అహంకారం అక్కడ ఉండదు కాబట్టి, ఈ మనస్సు ఉండదు కాబట్టి, ఈ వ్యక్తిత్వము తల ఎత్తదు కాబట్టి దీనికి ఆ విషయం తెలియదు. అహంకారం ఒకవైపు, ఆత్మ ఒకవైపు ఉన్నట్టుగా ఉంటుంది. ఆత్మస్థితిలో సృష్టి ఉండదు, తనకు తాను ప్రకాశిస్తూ ఉంటుంది. మరి అహంకారపు స్థితిలోనూ దేహాత్మబుద్ధి స్థితిలోనూ అంతా ద్వైతం ఉంటుంది, అవస్థాత్రయములు ఉంటాయి, జనన మరణాలు ఉంటాయి, భేదం ఉంటుంది. మరి ఇవన్నీ కూడా అహంకార లక్షణములే సుమా. ఇక్కడ సుషుప్తి ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు మేఘావృతమైనటువంటి చీకటి రాత్రిలో నీవు వస్తువులను స్పష్టంగా గుర్తించగలవా? లేదు కదా. కన్నులు ఇప్పారి ఉన్నప్పటికీ దట్టమైన చీకటిలో ఆ చీకటి తప్ప మరేమీ గోచరించదు. కారణం, ఆ వస్తువుల మీద వెలుతురు పడటం లేదు, పరోక్ష జ్ఞానం అనేది అక్కడ లేదు. అలాగే సుషుప్తిలో కూడా చూచువానికి అజ్ఞానం మసకగా తెలియదవుతుంది. మసకగా అంటే స్పష్టత ఉండదు. జ్ఞానం ఉంటుంది, చూచేవాడు ఉంటాడు, కనెక్టివిటీ ఉండదు. చాలా విచిత్రంగా ఉంటుంది. చివరికి ఎందుకీ చర్చ అనవసరంగా? నిత్య అబద్ధమైనటువంటి జగత్తు ఆదిశంకరులే చెప్పారుగా, జ అంటే పుట్టటం, గత్ అంటే గతించటం. పుట్టి గతించే దాని గురించి ఎందుకు ఈ వ్యర్థ ప్రసంగము? ఇది నిజమా కల్లా అని వృధా ప్రసంగములు చర్చలు అనవసరం అంటూ రమణ మహర్షులు వారు చెప్పుకొచ్చారు. నీవెవరివో గుర్తించు, నీవు నీవుగా నిలిచి ఉండు. ఆ స్థితిలో జగత్తు ఉంటేనేమి, లేకుంటేనేమి? జీవుడెక్కడ, జగత్తెక్కడ, ఈశ్వరుడెక్కడ? అహంకారం పూర్తిగా నష్టమైన తరువాత మిగిలి ఉండేది ఎరుక మాత్రమే కదా. నేను ఉన్నానన్న ఎరుకగా నిలిచి ఉండుటే ఈ జీవితం యొక్క పరమావధి, గమ్యము, మరొకటి కాదు. కనుక విచారించండి. నీతో కలిపి నీవు చూస్తున్నటువంటి, అనుభవిస్తున్నటువంటి ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తలు మూడు కూడా నిరాధారములు, అసత్యములు, ఉనికి లేనివి. అదే అన్నారు మహర్షులు వారు, ద్వైత జ్ఞానమంతా అజ్ఞానమేను. మరి ద్వైతరహిత జ్ఞానమేది? నేను ఉన్నానన్న ఎరుక మాత్రమే, తురీయం మాత్రమే. అది సత్యమై, నిత్యమై, ఏకమై, అనంతమై, అవధులు లేక, పరిధులు లేక తనకు తానుగా ప్రకాశిస్తూ ఉంటుంది అన్న విషయం సుస్పష్టమే కదా. మౌనమే నీ సహజత్వం.